ఇక్కడ ఎవరు మరి ఆ రోజున మన రోజు మరి ఉంగర పెడతల ఉత్తర కింద మంగళ బాల కిందమ్మ. అదే రామరాజు మళ్ళీ పెడితే ముసలోడు పెడితే ఇయ్యల దినవంత లోపల బాబా నీళ్ళు విలువ ఇయ్యల దినవంత లోపల మరి ముసలోడు నీళ్ళు నాయన గొర్రె మీద పెట్టింది, గొర్రె పేరు పెడుతుంది. మరి మీ గొర్రె గంగిరాయి పోవే, మరి ఇక్కడ దగ్గర గొర్రె రావే, మరి గంగిరాయి పో మన వర్గల్లా.
రారాజు మల్లన్న ఎప్పుడైతే కళ్ళవారు చూస్తున్నాడో నా భార్య కేతమ్మ వచ్చింది. మందగంపలు తీసుకొని మందగంప లోపల పాల బుడ్లు వెన్న బుడ్లు పెట్టుకొని మంద బయటకు వచ్చింది. గొర్రె మీద పేరు పెట్టి పిలుస్తున్నా అని చెప్పి నాకేమన్నా గరుదు పట్టి గండపల్లి వాగు వారిందా? ఉండని నెత్తి మీద గంప అట్లనే ఉండని, నెత్తి మీద గంప అట్లనే ఉండని, నేను ఇట్లనే ఉంటా, అది అట్లనే వర్రని బాబా అని పిలిచేదాకా నేను పోని అని చెప్పి రారాజు మల్లన్న గొర్రెను మారేసుకుంటా పోతున్నాడు Devaraju మల్లన్న.
అలనాడు ఎవరాలు మరి ఇక్కడ దగ్గర నేను బాబాను పిలిచాక అదే ముసలోడు నాడేలాడుకోవచ్చు అని. అయ్యా రావయ్యా మల్లయ్య రామ రామ, రావయ్య మల్లబైడా రామ రామ, అయ్యా రావయ్య మల్లబైడా రామ రామ. అలనాడు ఎవరాలు మరి పేరు పెట్టి పిలిచినా కానీ ఎప్పుడు మరి మారగాడు ఎప్పుడు వస్తున్నాడు నాయన. అయ్యా ఏమిటయ్యా బావగారు రామ రామ, అయ్యా రండమ్మ బావగారు రామ రామ.
రారాజు మల్లన్న అమ్మవారి కేతమ్మ బాబా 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 అని ఎప్పుడైతే మూడు సార్లు పలుకుతున్నదో నా వరదలు నన్ను బాబా అని పిలుస్తున్నా అని చెప్పి Devaraju మల్లన్న కూర పట్టుకొని రారాజు మల్లన్న మరదలున్న బయటికి పోతున్నా అని. అయ్యయ్యో నే వరదలా, నువ్వు ఎప్పుడా వచ్చింది నా యొక్క మరదలా కేతమ్మ, ఏమిటమ్మా ఏమిటమ్మా బాబా బాబా అని
అంచులు పట్టే అంచులు పట్టే అన్న.
అంచులు
నాయి కాదే గంపై పట్టు అన్న.
ఏ కాయ వాడు నీకంటే పోటీ
ఇదే ముచ్చట కాదు మరి.
గంప పట్టుకోరు.
అంచులు పట్టే అంచులు పట్టే అంటే నేను నాకు ఏడ దొరికితే గాడపడుతుంది.
గీడ పడతారు ఎవరన్నా? గంపై పడతారు కానీ.
మరి అదే ముచ్చట ముందర చెప్పచ్చు కదా.
గంప గంప పట్టే అంటున్నా.
గంపంతులు పట్టు.
గంపంచులా? ఓ అమ్మ, మీరు ఏడుకోతురు, మీరు ఏడిపోయినా మీ మొగలో ఈ కథ అయిపోయినా పోదు.
అరే లేనట్టు ఎట్ట పడుతుంది మొగల తోడ?
మరి లేకపోతే వరదరా కేతమ్మ, అయితే మందగంప బరువు అవుతున్నది, గంప పట్టనా ఇది దించమంటావా?
గంప పట్ట అంటున్నా. దించు దించు
గింతగానం బరువు తీసుకొచ్చినా అవే మరదరా.
బావా.
ఇయ్యో మంచి బాగా బరువు ఉంది, ఏమేమి తీసుకొచ్చినావురా?
నీకు తినేటి అన్ని రకరకాలు తీసుకొచ్చిన.
రకరకాలు రకరకాలు ఏంటి?
అయింది పెట్టినా, కాంది తెచ్చినా, ఉన్నది పెట్టినా, లేనిది పెట్టినా.
ఏ అయిందేంది కాందేంది ఉన్నదేంది లేదేంది?
నీకు నానా రకాల వంటలు రకరకాలు తీసుకొచ్చిన అంటున్నా.
అది కాదే, ఉన్నది పెట్టినా లేనిది పెట్టినా అంటే ఏం పెట్టినా ఉన్నది, లేనిది ఏం పెట్టినా?
ఎట్లా అంటావా?
నీకు ఉన్నది ఏంది, మాకు లేనిది ఏంది?
నిన్న మొన్న ఏం తాగిను?
అరే పాల బుడ్లు తాగినా చల్ల బుడ్లు తాగినా అన్ని తాగినా.
పాల గుడ్డు తాగినావు, చల్ల గుడ్డు తాగినావు, అన్ని తాగినావు. మరి ఇలా కొత్తగా, మరి ఇలా కొత్తగా నీకు ఏంటి తెలుసా? నీకు ఈట్లు తెచ్చిన, ఈట్లు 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 తెచ్చిన,
ఏ
ఇట్లా ఏంటిది అది?
ఇది అవి ఎట్లుంటాయి?
ఈట్లు ఈట్లు తెచ్చింది.
ఇట్లా అంటే ఈ అక్క నాకు తెలియదు మరి.
నీకు ఈట్లు తెలియదా? నీ ఈట్లే
మళ్ళీ అది తెలుసేమన్నా.
ఈ ఆడోళ్ళకి తెలిసిన గుణాలు మొగలకు తెలుస్తాయి, మొగలకు తెలిసినాక ఆడోళ్ళు ఉంటారు ఇంట్లో.
ఏ తెలివయా? నీకు ఇంకోటి ఏమి చెప్పనా?
ఏం విషయం?
అడ్డులు తెచ్చిన, అడ్డులు
ఏ
అడ్డులా?
అడ్డులు కాదు, లడ్డులు.
అడ్డులు కాదే లడ్డులు
లడ్లు.
అడ్డు.
లడ్డులు.
అరే మీ
నీకు నానా రకరకాల తయారు తెచ్చిన అంటున్నా.
పోరా.
బామా మరదలా, మరదలా కేతమ్మ, ఇగో సరే నువ్వు పాల బుడ్లు తీసుకొని వెన్న బుడ్లు తీసుకొని వచ్చినావు. మరి ఇప్పుడే ఏమన్నా నువ్వు మందని కావాలి కాయు. ఈ కావాలి కాస్తే నేను కలికి సవనాల బాయక కాలు చేతులు కడుక్కొని స్నానాలు చేసి వచ్చినాక చల్ల గుడ్లు పాల గుడ్లు తీసుకొని గప్పుడు చల్లలు తాగుతావు అని చెప్తున్నా.
అట్లా అంటావా? సరే పో.
ఇయ్యో పట్టుకో.
ఏంటిది?
ఏంటది? ఏ ముసలానా ఏంటా?
Paint paint Asian paint, Asian paint,
Asian paint.
Asian paint colour guarantee పక్కా, ఎండకు వానకని కలర్.
జగ జగ పెడుతుందా?
అయ్యో అదన్నా డూప్లికేట్ కావచ్చు కానీ ఈ పెయింట్ మాత్రం డూప్లికేట్ కావచ్చు.
ఒక్కసారి
పట్టే నీ పేరు పాడగా సార్పో.
బా సెంటు వాసన వస్తుంది పట్టు.
పట్టుకోరా, పట్టుకోరా.
పట్టుకో,
ఇక పట్టుకుంటున్నా.
మంచి పట్టుకో. ఏమో సోనాకు పట్టుకో పడుతుంది.
మరి ఇంకెట్లా మరి?
ఏ అంచులు కాదు, గట్టిగా పట్టు.
బామా కేతమ్మ, ఇక నువ్వు మంద కావాలి కాయమని చెప్పి రారాజు మల్లన్న కలిగి సవనాల బయకడికి పోయి కాలు చేతులు కట్టుకొని స్నానాలు చేసి వస్తున్నాని. దేవరాజు మల్లన్న, దేవుడు మల్లన్న, దేవరాజు మల్లన్న, దేవుడు మల్లన్న, ఓరి చిన్నవాడు దేవుడు రామ రామ, ఇక్కడికి దగ్గర రామ రామ. ఎక్కడ పోతా ఉన్నాడే రామ రామ. సవనాల బాయి రామ రామ. బాయి వేడి కట్టనా దేవుడు వల్లన్నా. అయ్యా బాయిల పాలైతే రాజు మల్లన్న దిగుతానే ఉన్నాడా రామ రామ. రమరాజు మల్లన్న గాయక కలిగి సవనాల బాయి కలిగి వచ్చిన బాయి లోపల దిగ వరకల్లా Devaraju మల్లన్న గాయక 60 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం తీసిండు. మురికి చర్మం తీసి ఎప్పుడైతే ఒడ్డు మీద పడుతున్నాడు ఎప్పుడోల పొడసేడు కొత్తోల కొండ మా వందలు వెలిగేడు దిగ వాళ్ళే అవతారం నిజ రూపం ఎత్తుండు దేవరాజు మల్లన్ననేమి. నిజ రూపం ఎత్త వరకల్లా దేవరాజు మల్లన్న కలిగి సవనాల బాయి లోపల దిగే వరకల్లా ఎప్పుడైతే తానాలు చేస్తున్నాడో గాయక కలిగి సవనాల బాయి దగ్గు దగ్గుమని మెరుస్తున్నదని చెప్పి మూడు మేకల ముత్తన బాయి వేడికి ఉరికి వస్తున్నాడు గాయక మూడు మేకల ముత్తననేమి. ఇదే అవతారం మీద గాయక రారాజు మల్లన్న కళ్ళవారు చూసిండు మూడు మేకల ముత్తన్న. మరి ఇప్పుడే వెళ్ళ నా బిడ్డ బయటికి పోయి నేను నా బిడ్డకి చెప్తున్నాను.
ఇదే సమయంలో పడి ఇక్కడ దగ్గర ఎవరాలా రవరాజు మల్లయ్య అదే సమనా బాగా తానమున ఎప్పుడు చేస్తున్నాని ఒకటి గడియ రెండు గడియలు అవుతున్నాయి, మూడు గడియలు అవుతున్నాయి.
అయ్యా.
మరి ఉంగరం పెడితే ఉత్తమైన కేతమ్మ మరి ముసలోడు పోయిండు, బావి పోయిండు, అక్కనే వంటడా మరి ఉన్నాడా ఊసిపోయిండా, ఇప్పుడే బావి పెట్టుకో నేను పోతున్నాని. అదే బావి పెట్టి ఎవరన్నా గిద గిద ఉరికొచ్చే వరకల్లా మరి పొడితే పొద్దుకల్లా వంకుతుంది కానీ రవరాజు మల్లయ్యకు వంకలేకపాయే. అప్పుడు ఎవరాలు లోపల అదే ఉంగరం పెడితే ఉత్తమైన కేతమ్మ కళ్ళ నిండా ఎప్పుడు రవరాజు మల్లయ్య ఎప్పుడు చూస్తున్నదో. అయ్యో రవయ్యానే దేవుడా, రవయ్యానే దేవుడా, దయగల్లా దేవుడా, దయగల్లా దేవుడు, ఆడవెల్లా కేతవ్వ తన మీద పడ్డదే. రవయ్యానే దేవుడా, రవయ్యానే దేవుడు, ఏమంటా దేవుడు, ఏమో చెప్పాలే, నేను ఏందో బదులే దేవుడా అని తెలియక నానా తిప్పలు పెడుతువే, గురుడా అని తెలియక సాబెడుతువే. రవయ్యానే దేవుడా, అలనాడు ఎవరాలు ఉంగ పెడితే ఉత్తమైన కేతమ్మ అయ్యో ఎవరాదు వల్లయ్యో అయ్యో దినమంది లోపల మా తప్పులు క్షమించు అయ్యో, నీ కాళ్ళ మీద పడతాము, నువ్వు గురుడాని తెలియక మేము గుర్తు పట్టలేము, నరుడాని తెలియక నానా తిప్పులు నిన్ను పెడుతామయ్యా. అయ్యా తప్పులు మన్నించు రామ రామ, అయ్యా తప్పులు మన్నించు రామ రామ, అయ్యా రామయ్యా మల్లయ్య రామ. అలనాడు ఎవరు ఉంగుడు ఉత్తమైన కేతమ్మ ఎప్పుడు వలబోతున్నది రా దేవుడే.
బామ రావే బామ దయగల్లా బామ, బామ రావే బామ దయగల్లా బామ, దయగల్లా బామ సేమగల్లా బామ, నువ్వు ఎందుకు బామ బాధపడతా ఉన్నావు? బామా కేతమ్మ బాధపడవకు బామ, బాధపడవకు బామ కేతమ్మనేమో. బామా కేతమ్మ మరి పాయక 12 ఏళ్ళ కోలు ఈగల పడ్డ గంజి తాగినా ఇల్లావరు ఇచ్చిన దోమల పడ్డ గంజి తాగి దొడ్డావరు ఇచ్చిన ఇప్పుడే వెళ్ళా నువ్వు నాకు నిజారూపం చూసి నాదా నాది తప్పైంది, తప్పులు మన్నించు, మమ్మల్ని క్షమించంటున్నావు.
క్షమించయ్యా అంటున్నా.
పిచ్చిదానా బామా కేతమ్మ, నేను వచ్చింది నీకోసమే బామా. ఈగల పడ్డ గంజి పోసినా కానీ తాగిన బామా, దోమల పడ్డ గంజి పోసినా తాగిన బామా కేతమ్మ, మరి నువ్వు అనరాని మాటలు అన్నా కానీ నేను పడ్డనే బామా కేతమ్మ. ఇప్పటికీ పాయక 12 ఏళ్ళు అవుతుంది బామా కేతమ్మ, ఇక నీ మనము పోదామని చెప్పి గప్పుడు రారాజు మల్లయ్యనేమో బామా కేతమ్మను తీసుకొని దేవరాజు మల్లన్న మరి కపిడికడ బండారు పట్టిండు దేవరాజు మల్లన్న. బామా కేతమ్మ మనకు లగ్గం అయిపోయింది. ఇప్పటికి పాయక 12 ఏళ్లకు నా నిజారూపం నువ్వు చూసినావు కాబట్టి ఇక మనం ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు. ఇక నేను పోతున్నా, నా వెనక నువ్వు వస్తావు.
అయ్యా నేను కూడా వస్తాను.
పిచ్చిదానా, లగ్గమైన వాళ్ళని లగ్గమైన అత్తమంటారు రాయే.
నీ అత్త వాళ్ళు తాగు సరే నీ అత్త
ఇక మరి నాకైతే బండి లేదు, బండి అయితే లేదు.
బండి.